అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో వాగులు, వంకలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో వరద నీరు ముంచెత్తింది. అటు తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాజెక్టులు నిండు కుండలా మారిపోయాయి. మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలోని వరిపేట శివారు కన్నాల పరిధిలో ఉన్న బుగ్గ చెరువు మత్తడిలో చిక్కుకున్న యువకులను స్థానికులు తాళ్ల సాయంతో కాపాడారు. శనివారం మధ్యాహ్నం బుగ్గగూడెంకు చెందిన యువకులు మార్నేని సంజీవ్, మార్నేని సంతోష్, మార్నేని సాగర్, బద్ది అరుణ్, ఏదుల శశికుమార్ బుగ్గ చెరువు మత్తడి వాగు ప్రవాహం తక్కువగా ఉండటంతో చేపలు పట్టేందుకు అవతలి ఒడ్డుకు వెళ్లారు. ఈ క్రమంలో పైన కురిసిన వర్షాలకు మత్తడి వాగు ఉధృతి పెరిగింది. దీంతో మొదటి మత్తడి దాటిన యువకుడు అటువైపు కొంత దూరంలో రెండో మత్తడి ఉండటంతో అందులో అలాగే ఉండిపోయారు. మార్నేని సంతోష్ అనే యువకుడు ప్రమాదపు అంచున వాగుదాటగా మిగతా నలుగురు అక్కడే ఉండిపోయారు. స్థానిక రైతులు గమనించి వరద పెరుగుతూ ఉండటంతో తాళ్ల సాయంతో ఒక్కొక్కరిని వాగు ప్రవాహం నుంచి దాటించి ఒడ్డుకు చేర్చారు. ఎట్టకేలకు గంటసేపు ప్రయత్నించి వారిని బయటికి తీసుకురావటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
మొత్తంగా నలుగురు యువకులు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అప్రమత్తత వల్ల పెను ప్రమాదం తప్పింది. దీంతో అక్కడున్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రజల భద్రత కోసం అధికారులు మళ్లీ మళ్లీ హెచ్చరిస్తున్నారు. వర్షాలు కొనసాగుతున్నందున వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దని, అత్యవసరమైతే తప్పితే బయటికి రావద్దని సూచిస్తున్నారు. నిర్లక్ష్యం ప్రాణాలను ప్రమాదంలో పడేస్తోందని అధికారులు జాగ్రత్తలు పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.